పప్పుగాడి new admission. అత్తాకోడలిద్దరూ కూడా చాలా హడావిడిగా ఫంక్షన్కి వెళ్తారు. అక్కడ భోజనం చేస్తుండగా ఇద్దరాడవాళ్లు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
వదినా, మీ పిల్లలు కూడా అన్యాయ ఇంటర్నేషనల్ హై స్కూల్లో చేర్పించండి. ఏంటోదినా, పేర్లోనే అన్యాయమని ఉంది. పేర్లోనే ఉంటుంది అన్యాయం, వాళ్ళు చేసే పనిలో కాదు. మా అమ్మాయి ఫస్ట్ క్లాస్ అయిపోయింది. 3.5 లక్షల ఫీజు కట్టాం. ఇప్పుడు రెండో క్లాస్కి వెళ్తుంది. ఇప్పుడు మా అబ్బాయిని నర్సరీలో వేయాలనుకుంటున్నాం. 1,00,000 రూపాయలట ఫీజు. ఎందుకంటే మా అమ్మాయి కూడా అక్కడ చదువుతుంది కాబట్టి. చాలా మంచిదొదినా, నా దగ్గర డబ్బులున్నప్పుడు ఆ స్కూల్లోనే చేర్పిస్తాను
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా మీనా, సూరమ్మ మాటలన్నీ వింటూ ఉంటారు.
వీలు చూసుకొని అక్కడే చేర్పించండి వదినా. ఎందుకంటే మా అబ్బాయి ఎంత షార్పుగా ఉన్నాడంటే ఆరెంజ్ అంటే ఆరెంజ్ని, బ్లాక్ అంటే హెయిర్ని, రెడ్ అంటే ఆపిల్ని పట్టుకుంటున్నాడు తెలుసా? అవునా? మన పప్పుగాడున్నాడు, ఎప్పుడూ పప్పు సుద్దలాగా ఇంట్లోనే ఉంటాడు. క్యారెట్ తెమ్మంటే కాకరకాయ తీసుకొస్తాడు. ఒకటి తెమ్మంటే ఇంకోటి తెస్తాడు. అయితే ఈసారి మనవడిని కూడా ఆ స్కూల్లోనే చేర్పిద్దాం. డబ్బులు ఎంతైనా పర్వాలేదు, ముందు అడ్మిషన్లున్నాయో లేదో కనుక్కుందాం.
అందుకు మీనా సరే అని చెబుతుంది. తర్వాత వాళ్ళు భోజనం చేసి హడావిడిగా ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అత్తాకోడలిద్దరూ బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఆ స్కూల్కి కాల్ చేయమని అడుగుతుంది అత్తగారు. వెంటనే మీనా గూగుల్లో స్కూల్ పేరు టైప్ చేసి అక్కడున్న రిసెప్షన్ నంబర్కి కాల్ చేస్తుంది.
నమస్కారమండి, నేను మీకు ఏ విధంగా సహాయం చేయగలను?
మాకు కొన్ని అప్పులున్నాయండి. అందుకే మేము అబ్బాయిని మీ స్కూల్లో చేర్పిద్దామనుకుంటున్నాం. మా అబ్బాయి బాగా చదువుకొని ఉద్యోగం వచ్చిన తర్వాత మీ ఫీజు, మా అప్పులు మొత్తం రెండు తీర్చేస్తాడు. మీకు దానికి ఓకేనా?
అలాంటి గొప్ప ఆఫర్స్ మేమింకా తీసుకురాలేదు మేడం.
మరి ఏ విధంగా సహాయం చేయగలనని అడిగారు కదా, ఈ విధంగా సహాయం చేస్తారేమో అని అడిగానులేండి, తప్పుగా అనుకోవద్దు.
పర్వాలేదు మేడం. అడ్మిషన్ ఎవరికి? మీకా మీ అబ్బాయికా?
ఏంటి, నాకు కూడా అడ్మిషన్ ఇస్తారా మీ స్కూల్లో?
మాది ఇంటర్నేషనల్ హై స్కూల్ మేడం. డబ్బులు కడితే ఎవరికైనా ఇస్తాము.
వావ్, మంచి స్కూల్లాగా ఉంది. పప్పు అని మా అబ్బాయి ఉన్నాడండి. వాడిని ఫస్ట్ క్లాస్కి మీ స్కూల్లో చేర్పిద్దామనుకుంటున్నాం. ఫీజు ఎలా ఉంటుంది?
అవన్నీ డైరెక్ట్గా మీరు ఇక్కడికి వస్తే మాట్లాడుకుందాం మేడం. ఫోన్లో మాట్లాడటం కష్టం.
అందుకు మీనా సరే అడ్రస్ పంపించండి, నేను వస్తాను అని అంటుంది. ఇంతలో ఫోన్ కట్ అవుతుంది. మీనా హలో అంటుంది. మళ్ళీ తిరిగి కాల్ చేస్తే, మీ ఖాతా బ్యాలెన్స్ ముగిసిన కారణంగా మీరు ఈ కాల్ చేయలేకపోతున్నారు, రీఛార్జ్ చేసి కాల్ని కొనసాగించండి.
ఏంటే, నిన్నే కదా రీఛార్జ్ చేశాము, అప్పుడే అయిపోయిందంటారేంటి?
అమ్మా, ఇంటర్నేషనల్ స్కూల్కి కాల్ చేశారు కదా, అందుకే బ్యాలెన్స్ అయిపోయిందనుకుంటా. వాళ్ళది ఇంటర్నేషనల్ కనెక్షన్ ఏమో
అమ్మో, నా బంగారు మనవడికి ఎన్ని తెలివితేటలో. అదే నిజమనుకుంటా. మళ్ళీ రీఛార్జ్ చేసి కాల్ చెయ్యి
అని మీనాతో అంటుంది. మీనా రీఛార్జ్ చేసి మళ్ళీ కాల్ చేస్తుంది.
మేడం, మీ దాంట్లో రీఛార్జ్ అయిపోయినట్టుంది మేడం, అందుకే కాల్ కట్ అయిపోయింది. మాది ఇంటర్నేషనల్ కాల్ కదా.
ఇంటర్నేషనల్ కాల్ అంటే మీరు లోకల్లోనే ఉన్నారు కదా, అప్పుడది ఇంటర్నేషనల్ కాల్ ఎలా అవుతుంది?
అదంతే అవుతుంది మేడం, మీరు అర్థం చేసుకోవాలి అంతే.
సరే అండి, నాకు ఈ నంబర్కి అడ్రస్ పంపించండి. అక్కడికి వచ్చి బేరాలు మాట్లాడుకుందాం.
ఏంటి మేడం అన్నారు?
అదే అండి, వివరాలు మాట్లాడుకుందామని అంటున్నాను.
అందుకు రమ్య సరే అని చెప్పి అడ్రస్ పెడుతుంది. కొంత సమయం తర్వాత ముగ్గురు కూడా ఆ స్కూల్కి వెళ్తారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత,
ఇందాక ఫోన్ చేసింది నేనేనండి.
అవునా, కూర్చోండి. మీ అబ్బాయిని ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో చేర్పించాలనుకుంటున్నారు కదా?
అవునండి.
ఈ ఏడాది ఫీజులన్నీ చాలా తగ్గించామండి. ఫస్ట్ క్లాస్ ఫీజు ఇప్పుడు జస్ట్ 2.5 లక్షలే.
ఓ, చాలా చీప్ అండి.
ఎస్ మేడం, చాలా చీప్. అన్నట్టు అబ్బాయిని బస్కి పంపిస్తారా లేకపోతే మీరే డ్రాప్ చేస్తారా?
కొంచెం లాంగ్గానే ఉంది కదండి, బస్సుకి పంపిస్తాం. బస్సు ఫీజు ఎంతండి?
జస్ట్ 1 లాక్ ఓన్లీ అండి.
1 లాక్ ఓన్లీనా? మా ఆయన రోజు వెండి ఇక్కడ వదిలిపెట్టినా కూడా పెట్రోల్కి దానిలో సగంలో సగం కూడా అవ్వదనుకుంటా. ఓ, చాలా చీప్ అండి. ఏంటత్తయ్య, 1 లాక్ బస్ ఫీజు అంటే చాలా చీపా? ఇందాక 2.5 లక్షలంటే నువ్వు చీప్ అనగాలేంది, నేను 1,00,000 రూపాయలకి చీప్ అంటే వచ్చిందా?
మేడం, చెవులు ఎక్కువగా కొరుక్కోకండి, తెగి కింద పడిపోతాయేమో. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను.
స్కూల్ టైమింగ్స్ ఏంటండి?
ఉదయం 6 గంటలకే బస్సు వస్తుంది. మీ అబ్బాయిని బస్సులో పడేయండి. సాయంత్రం 7 గంటల దాకా వాణ్ణి తోముతూనే ఉంటాము. ఐఏఎస్ఓ ఐపీఎస్ఓ ఏదో ఒకటి చేసేదాకా మేము అస్సలు వదిలిపెట్టమండి. వాడు మెంటల్ ఎక్కిపోయినా మెంటల్ ప్రెషర్ పడినా సరే టాప్ ర్యాంక్ కొట్టేంత వరకు కూడా వదిలిపెట్టం. మెంటల్ ప్రెషర్ని తట్టుకోలేక పారిపోతే మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి జైల్లో పడేస్తాం.
ఆ మాట వినగానే వాళ్ళు విని షాక్ అవుతారు.
అదే అదే, జైలంటే స్కూల్లో జాగ్రత్తగా చూసుకుంటామని అర్థం.
అంటే మా అబ్బాయిని ఇప్పుడు పంపిస్తే మా వాడు ఏ ఐఏఎస్ఓ లేదా ఐపీఎస్ఓ అయ్యేంత వరకు మొత్తం మీరే చూసుకుంటారనమాట. మరి ఇంకా ఇంటికి కూడా పంపించరా?
మీరు జోకులు బాగా వేస్తున్నారు మేడం. ఉదయం 6 గంటలకే బస్ పికప్ చేసుకుని సాయంత్రం 7 గంటల వరకు మీ అడ్రస్లో దించేస్తుంది.
నా కోడలు నిద్ర లేచేటప్పటికే 9 అవుతుంది. ఇంకా వాడికి ఏం వండి పెడుతుంది?
మీలాంటి లేజీ ఫెలోస్కి మా దగ్గర క్రేజీ ఆఫర్స్ ఉన్నాయి.
మీనా అత్తగారి వైపు ఒక ఉరుము చూస్తుంది.
మేడం, తప్పుగా అనుకోకండి మేడం గారు, ఉన్నదే చెప్పారు కదా. ఆఫర్ ఏంటంటే ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్ అన్నీ కూడా మేమే చూసుకుంటాం.
దానికి ఎంత అవుతుందో?
దానికెంత మేడం? జస్ట్ 2 lakhs అంతే. మరి ఇంటర్నేషనల్ స్కూల్ కదా మేడం, బందోబస్తు చాలా ఉంటుంది, ఫుడ్ ఐటమ్స్ కూడా చాలానే ఉంటాయి.
ఆ మాట వినగానే, ఏంటి ఫుడ్ ఐటమ్స్ చాలా ఉంటాయా? ఏముంటాయి? లిస్ట్ చెప్తారా?
ఓ తప్పకుండా బాబు. Monday egg fried rice Manchuria టిఫిన్లో పెడతాం. పాలు, గుడ్డు, బ్రెడ్ మంగళవారం. బుధవారం పస్తులుండాలి, ఎందుకంటే అందరూ దేవుడి కోసం ఉపవాసం ఉండాలి కాబట్టి.
ఉపవాసం పేరుతో ఒకరోజు ఫుడ్ మిగిలిపోతుందిగా మీకు.
మేడం, మీరేం ఆలోచిస్తున్నారో నాకు అర్థమైంది. ఇప్పుడు మిగిలిపోతుంది అనే కదా. మిగిలిపోయిన ఫుడ్ని మేము మీకు పార్సిల్ చేస్తాం.
ఓ, ఆ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయా?
అమ్మా, మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు, మీరు చెప్పండి మేడం.
గురువారం చపాతీ మిల్క్, శుక్రవారం సాంబార్ ఇడ్లీ, శనివారం ఉపవాసం.
బుధవారం శనివారం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలా మేడం?
నువ్వుండటం ఇష్టం లేకపోతే తినొచ్చు, దానికి కూడా కొంచెం ఖర్చవుతుంది.
ఎంతేంటి?
జస్ట్ 50,000 ఓన్లీ ఎక్స్ట్రా.
అత్తాకోడలిద్దరూ కూడా అబ్బో చాలా చీప్ అంటారు. మరి ఈవినింగ్ స్నాక్స్, ఆఫ్టర్నూన్ లంచ్ ఏంటి?
నువ్వు స్కూల్కి చదువుకోవడానికి రావటం లేదనుకుంటా, ఊరికే తినటానికి వస్తున్నట్టుంది బాబూ.
Thank you madam, మీరు కంటిన్యూ చేయండి.
ప్రతిరోజు కూడా రైస్లో 4-5 రకాల కర్రీస్ ఉంటాయి. పెరుగు, మామిడి పచ్చడి ఖచ్చితంగా ఉంటుంది. ఇక సాయంత్రం స్నాక్స్, ఉదయం ఏవైతే పెట్టారో పొద్దున మిగిలినవి సాయంత్రం స్నాక్స్ కింద పెడతారు.
అత్తాకోడలిద్దరూ
మిగిలింది సాయంత్రం పెడతారా?
కాదు మేడం, ఆ మిగిలినవి కాకుండా కొత్తగా ఏమైనా పెడతారంటున్నాను.
అది సరేగానమ్మాయి, యూనిఫాము, షూ, బుక్కులు వాటి సంగతేంటి?
అవి చాలా చిన్న కాస్ట్ మేడం, జస్ట్ 40,000 ఓన్లీ.
ఏంటమ్మా ప్రతిదానికి ఓన్లీ ఓన్లీ అంటూ ఇంత బిల్లు చెప్తున్నావు? ఆ ఫీజేదో మొత్తం నువ్వు కడితేనే తెలుస్తుంది.
అందుకే మేడం మా పిల్లల్ని వేరే స్కూల్లో జాయిన్ చేయించాను.
ఆ మాట వినగానే అత్త కోడలిద్దరూ షాకవుతారు.
అన్నట్టు మర్చిపోయాను, ఇప్పుడు నువ్వు చెప్పింది మొత్తం వీడిక్కడ ఐఏఎస్ ఐపీఎస్ అయ్యేంత వరకే కదా?
ఇలాంటి జోకులు మా అత్తయ్య కూడా తెగ వేస్తారండి. అందుకే రెండోసారి జోకులు వేయకుండా పళ్ళు మొత్తం రాలగొట్టేశాను.
మీరు నోరు మూసుకొని కూర్చోండి. ఆమె నిజంగానే మీ పళ్ళు రాలగొట్టేలాగే ఉంది. ఆ మేడం, బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్ అంతా మేమే ప్రిపేర్ చేస్తాంలేండి.
అయితే మీకు 2.5 లక్షలు మిగిలినట్టే కదా.
అలాగే బస్సు కూడా మా వాడు రాడు, మా హస్బెండ్ వదిలిపెడతాడు.
ఓ, అక్కడ కూడా మీకు 1.5 లక్ష మిగిలిపోతుంది.
బుక్కులు, యూనిఫాము మేం బయట తీసుకుంటాం.
అయితే ఇంకేం, 40,000 మీకు మిగిలిపోతాయి.
రాయండి.
Admission fee 30,000 madam.
ఒక్క నిమిషం అండి, మేము ఇంటికి వెళ్ళి ఆలోచించుకొని తర్వాత మళ్ళీ మీకు తిరిగి కాల్ చేస్తాం.
ఓ, తప్పకుండా చేయండి. అన్నట్టు మర్చిపోయాను, మాది ఇంటర్నేషనల్ హై స్కూల్ కదా, మాకు యుఎస్, యూకే నుంచి కూడా ఏరోప్లేన్ వస్తుంది. అక్కడ స్టూడెంట్స్ కూడా ఇక్కడ చదువుకుంటుంటారు. అదే మా స్పెషాలిటీ.
వావ్, చాలా బాగుందండి.
అన్నట్టు మర్చిపోయాను, టీచర్స్ కూడా లోకల్ వాళ్ళని తీసుకోం. అమెరికా నుంచి, లండన్ నుంచి టీచ్ చేయడానికి ఇక్కడికి వస్తారు.
అవునా? అదేంటి, కేరళ నుంచి ఎవరో వస్తారని చెప్పారు?
మొన్నటి వరకు కేరళ నుంచి వచ్చి చెప్పేవాళ్ళు. కానీ మాది ఇంటర్నేషనల్ స్కూల్ కదా, అందుకే ఈ ఏడాది నుంచి ఇంటర్నేషనల్ లెవెల్ నుండి టీచర్స్ని తెప్పిస్తున్నాం.
ఓ, చాలా బాగుందండి. మేము త్వరలోనే మీకు కబురు చేస్తాం.
అక్కడి నుంచి వెళ్ళబోతుండగా రమ్య పిలుస్తూ,
మేడం, ఇంకా కొన్ని చెప్పాల్సినవి ఉన్నాయి. ఈ వాష్రూమ్ గురించి, వాటర్ గురించి, అలాగే స్పోర్ట్స్ గురించి కూడా ఇంకా ఏం చెప్పలేదు.
అవన్నీ ఈసారి వచ్చినప్పుడు చెబుదువులే అమ్మా.
మిమ్మల్ని చూస్తే వచ్చేలాగా లేరు మేడం.
అని అనుకుంటుంది. తర్వాత అత్తకోడలిద్దరూ కూడా ఇంటికి వెళ్ళి బాగా ఆలోచించుకుంటూ ఉంటారు.
అత్తయ్య, వీడు బుర్రలో గుజ్జుండాలి కానీ ఎక్కడ చదివినా ఒకే చదువు ఉంటుంది. అక్కడ బాగా చెప్పారు, ఇక్కడ బాగా చెప్పారని మనం మోసపోవడమే అనిపిస్తుంది. చదివేవాడు ఎక్కడైనా చదువుతాడత్తయ్య.
అవును, సరిగ్గా చెప్పావు. చదివేవాడు ఎక్కడైనా చదువుతాడు. ఈ డబ్బులు వృధాగా వాడికి ఖర్చు పెట్టడం. వాడి పేరు మీద ఉంచితే రేపు వాడికి చదువు అబ్బకపోయినా ఆ డబ్బుతో ఏదో ఒక వ్యాపారం చేసుకొని బతుకుతాడు. బతకడానికి చదువు ఒక్కటే కాదు కదా దారి. బతకాలంటే ఓ బొచ్చడు మార్గాలుంటాయి. అవునత్తయ్య, సరిగ్గా చెప్పారు. వీడికేదైనా స్పెషల్ టాలెంట్ ఉంటే మనం వాణ్ణి అందులోనే ఎంకరేజ్ చేద్దాం. అప్పుడు వాడు అందులోనే సక్సెస్ అవుతాడు. మన కలలన్నీ వాడి మీద రుద్దడం కూడా సరైంది కాదు కదా. వాడు ఏదవ్వాలనుకుంటే దాన్ని మనం ప్రోత్సహిస్తే సరిపోతుంది
అని అనుకుంటారు. అప్పుడు పప్పు అక్కడికి వచ్చి వాళ్లతో, అమ్మా, నేను బాగా చదువుకుంటాను. అలాగే నాకు పాటలు పాడటం అంటే బాగా ఇష్టమమ్మా. పెద్ద సింగర్నవుతాను. ఆ మాట వినగానే,
నా బంగారు తండ్రి, నేను బాగా చదివిస్తాను. అలాగే రేపటి నుంచి నిన్ను సంగీతం స్కూల్కి కూడా పంపిస్తాను, సరేనా?
అందుకు పప్పు సరే అంటాడు. అత్తగారు చెప్పినట్టుగానే పిల్లవాడు సంగీతం నేర్చుకుంటూ చక్కగా స్కూల్లో చదువుకుంటూ ముందుకు సాగుతూ ఉంటాడు. ఈ స్టోరీ ద్వారా పేరెంట్స్కి చెప్పేది ఒకటే, వాళ్లలో ఏ ప్రతిభ ఉందో దానిని గుర్తించి అటువైపుగా వారిని తీసుకెళ్తే వారి జీవితం చక్కగా ఉంటుంది. వారు అందులోనే అంచెలంచెలుగా ఎదిగి మంచి పేరు తీసుకొస్తారు. అంతేగాని డాక్టర్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, పక్కింటి వాళ్ళు అదయ్యారు, ఎదురింటి వాళ్ళు ఇదయ్యారు అని వాళ్ళని బాధ పెట్టొద్దు, వాళ్ళని బలవంతం చేయొద్దు.